Guys, welcome to Telugu truck vlogs. నేను మీ హరీష్. సో మొన్న నైట్ అయితే మేము ఇక్కడ ఆగడం అయితే జరిగింది. సో బిఫోర్ అని ఫోన్ చేసి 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 పిలిపించి లాస్ట్కి తీసుకొచ్చి ఇక్కడ కోసిగి హోడల్కి మధ్యలో ఆగమని అయితే చెప్పారు. ఇక్కడ చేపల బండ్లు పార్కింగ్ చేసుకోవడానికి అయితే ప్లేస్ అయితే ఉంటుంది అనమాట. సో రోజుకి 100 రూపాయలు అయితే ఛార్జ్ అయితే చేస్తారు. అటు ఇటు చేసి మొన్న గ్యాస్ అయితే అయిపోయిందని చెప్పిన కదా వీడియోలో. సో గ్యాస్ అయితే సంపాదించినాం, గ్యాస్ నింపించుకొచ్చుకున్నాం. ఇప్పుడు వెళ్ళి కూరగాయలు అయితే తెచ్చుకోవాలి. నిన్న ఇక మొన్న నైట్ మొత్తం జర్నీ చేసినాం కాబట్టి నిన్న వచ్చినాం. నైట్ వచ్చి ఇక తెల్లారి 12-11ంటికి అట్లా లేచి 4 గుడ్లు తెచ్చుకొని వండుకున్నాం, అయిపోయింది. సో ఈరోజు మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేసినాం అనమాట. నిన్న మొత్తం రెస్టింగ్ పొజిషన్లో ఉండే ఇద్దరం. సో ఇప్పుడు వెళ్ళి ఆయిల్ తక్కువ ఉందన్నమాట, కొంచెం తక్కువ ఉంది. ఇప్పుడు వెళ్ళి ఆయిల్, కూరగాయలు అన్నీ అయితే తెచ్చుకోవాలి. మరి ఇవాళ కూడా పిలుస్తారా పిలవరా అనేది అయితే తెలీదు. సో ఆ రూట్లో మనకు హోడల్ ఊరైతే ఉంటుంది. ఆ హోడల్ బైపాస్ దగ్గర వెజిటేబుల్స్ దొరుకుతాయి అని చెప్పేసి అయితే మనకి ఇక్కడ పార్కింగ్ పెట్టిన అతను అయితే చెప్పిండు అనమాట. సో వెళ్ళి కూరగాయలు అయితే తెచ్చుకుందాం పదండి, వచ్చేసి వంట ఇట్లా చేసేసుకుందాం. అండ్ ఇప్పటివరకు మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఆల్మోస్ట్ 1 lakh దగ్గరలోనే అయితే ఉన్నాం. సో తొందర మీరు సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే 1 lakh mark కూడా దాటిపోతాం. ఈ 1 lakh mark నాకైతే అంత ఎగ్జైటింగ్గా ఏం కనిపించట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నా పాత ఛానల్ 1 lakh దాటి 1,30,000 ప్లస్కే పోయింది. కాబట్టి అంత కాన్సన్ట్రేషన్ అనిపించలేదు నాకు ఈ 1 lakh అది ఇది మీద. సో మీరు జస్ట్ వీడియో చూడండి, అదంతా సబ్స్క్రిప్షన్ ఇదంతా ఒకసారి మీరు ఆలోచించుకొని మీకు కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
1 किलो प्याज भैया।
अदरक लहसुन और 20 का,
इसका लहसुन
हाँ अदरक लहसुन जोड़ के 20 का दे दो। धनिया पत्ती मिलेगा?
मिलेगा।
हाँ, और 10 का धनिया पत्ती और 10 का मिर्ची दे दो।
अब लहसुन 20 का करना है या दोनों 20 की करने हैं?
दोनों मिलके 20 का करो। చిక్కుడుకాయ అనుకుందామా? ఏ సట్ట సట్టే ఉంది, గింజ లేదు. బిన్నీస్ ఉంది, బిన్నీస్ అనేది బఠానీ, బఠానీ పచ్చి బఠానీ. ఏ దశ ఓ దశ చాలు సరిపోను కూరగాయలు అయితే తీసుకున్నాం ఇక్కడ హోటల్ దగ్గర. ఈ బ్రిడ్జి కింద కూడా మొత్తం కూరగాయలే ఉన్నాయి. క్యాలీఫ్లవర్ తీసుకుందాం అంటే మళ్ళీ ఖరాబ్ అవుతుంది. ఇవాళ అయితే పప్పు టమాటా వేసుకుంటాం, పెసరపప్పు టమాటా. ఈ అమ్మాయి ఎదురాలు ఉంది. బజార్కు పోయి సామాన్లు అయితే తెచ్చుకుంటున్నాం. అదొక లక్షం రాగొన్నాం, మళ్ళీ పేస్టులు కూడా కొన్నాం, కూరగాయలు, ఆయిల్ ఇట్లా అన్నీ తీసుకున్నాం. బండి అయితే తాళాలు వేసిపోయినాం ఇక్కడనే. మనకు పార్కింగ్ సెక్యూరిటీ రోజు 100 రూపాయలు అయితే ఛార్జ్ అయితే చేస్తాడు. ఇది రెండో రోజు కదా, నిన్న 100 రూపాయలు ఇచ్చినా మళ్ళీ ఇవాళ రాత్రి అయితే పిలుస్తా అన్నారు, మరి ఏమో చూడాలి కదా. సో ఒకవేళ ఇవాళ కూడా పిలవకపోతే మళ్ళీ ఇవాళ కూడా, అయినా ఇవాళ పిలవకపోయినా ఇవాళ నైట్ 100 ఇచ్చి పోవుడే పోవుడే అంటాను. ఇవాళ నైట్ అయితే 100 ఇవ్వాలి పిలిచినా పిలవకపోయినా. ఇప్పుడు ఇక వంట అయితే షురూ చేసుకుందాం పదండి. మొన్నటిదాకా యూపీలో చూసిన, ఈరోజు హర్యానాలో అది వచ్చేసి అంబులెన్స్ అన్నమాట, గోరక్షక అంబులెన్స్. సో అందులో ఆల్రెడీ ఒక ఆవునైతే తీసుకొని అయితే వెళ్తూ ఉన్నారు. సో ఇక్కడ ఈ ఫ్లెక్సీలో కనిపిస్తుంది కదా, ఈమె ఫోటోనే ఉంది దాని మీద కూడా. ఈరోజు వచ్చేసి మేము పెసరపప్పు టమాటా కర్రీ అయితే చేసుకుంటా ఉన్నాము. మంచి పెసరపప్పు ఇక్కడ తీసుకున్నా హర్యానాలో, ఎందుకంటే ఇంటి దగ్గర నుండి వస్తా అంటే తీసుకోవడం అయితే కుదరలేదన్నమాట. మన బండిలో ఆల్రెడీ ఎర్రపప్పు అయితే ఉంది, బొచ్చడు 3 గంటలకు అవుతుంది. మిల్మికర్లు కూడా ఉన్నాయి మాకు. మిల్మికర్లు ఎర్రపప్పు ఉన్నంత వరకు రంది అయితే లేదు మాకు, అదే నాన్న. సో ఇక వంట అయితే స్టార్ట్ చేసుకుంటా ఉన్నాము. కొత్తిమీర అయితే చాలా ఫ్రెష్గా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంది. మొన్న కొనుక్కున్న కలాకండ్ రోజింత రోజింత బుక్కుతాను. పప్పు కూర అయితే దగ్గరికి వచ్చింది. ఆ కారం ఇట్లా అన్నీ అయితే వేసేసినాం. కొంచెం ఇక పప్పు గోలినాక కొన్ని వాటర్ పోసుకొని ఉడికించుకుంటే అయిపోద్ది అనమాట. ఆహా, చక్కదనాల వాసన వస్తుంది. ఇందులో కరివేపాకు ఉంటే మంచిగా ఉండి ఇంకా. ఓకే, పప్పు ఉడికిందన్న. వంట రెడీ అయిపోయింది, ఇక తినేద్దాం.
నేను మీ ముఖం కూడా చూడను.
అవునా కాదా అది మాత్రం చెప్పు. మనం కలిసింది, తిరిగింది నీకు గర్భమని
ఉప్పు పడతా అన్న, లైట్గా వేసుకో,
ఏదైనా ఆయనకి తెలుసా?
లైట్గా
చెప్పు.
లేదు, మేమేమీ చెప్పలేదు.
ఇంకా పడుతుంది, కొంచెం సగం వల్ల.
ఆయనకసలు ఏం తెలియదు.
సో ఫైనల్గా 3 రోజుల నిద్రావస్థ తర్వాత ఈ రోజు అయితే మన కాల్ అయితే వచ్చింది, వేకప్ కాల్ అనమాట. సో రమ్మన్నారు మనను. 196 అంటే షాప్ నెంబరు ఢిల్లీలో ఫిష్ మార్కెట్ ఏదైతే ఉందో అది ఉంది కదా, సో అందులో 196 నెంబర్ అంట. పొద్దున్నాక ఒక 5-6 బండ్లు వచ్చి ఆగినాయి. 5ంటికి ఏమో వెళ్ళిపోయారు. కాకపోతే మనకి ఇంకా చెప్పలే కదా అని చెప్పేసి అయితే మేమైతే వెళ్ళలేదన్నమాట. ఇప్పుడైతే ఒక బండి కూడా లేదు. వాళ్ళు కూడా మనకు దాద్రి దగ్గర ఒక టోల్ గేట్ అయితే ఉంటుందట, అక్కడ ఆగుతారంట. టైం వచ్చేసి 7:15 అయితే అవుతా ఉంది. 7:15 అంటే మనకు అక్కడికి వెళ్ళేసరికి వాళ్ళు అక్కడనే ఉంటారు. 10 తర్వాత కదా వెళ్ళేది. ఎట్లా మనకు 3 గంటల టైం అయితే ఉంది. సో అక్కడికి వెళ్ళాక వాళ్ళు దొరుకుతారు, వాళ్ళతోటి అయితే వెళ్ళిపోదాం. సో ఇంజన్ అయితే స్టార్ట్ చేద్దాం. అన్న ఒకసారి లైట్ బంద్ చేయి. అమ్మా సాయిరామ్, ఎన్ని రోజులు, 3 రోజులు పండుకున్నాం. వచ్చిన రోజు నైట్ వచ్చిన ఆ రోజు పండుకున్నాం, తెల్లారి పండుకున్నాం, నిన్న పండుకున్నాం. ఇక ఇవాళ ఈ టైంకి ఇక బయటికి వెళ్ళే ముహూర్తం అయితే ఖరారైంది. అన్నా జర బండి తీయరా, అదే పోతాం. ఎదురుగా బండి అడ్డం ఉంది, ఆ బండి తీస్తే వెళ్ళిపోవచ్చు మనం. మనకు సెక్యూరిటీ పోలీస్ బాబాయిలు రోజు వస్తారు, రాత్రి 10-11 వరకు ఉంటారు, పోతారు. మళ్ళా సెక్యూరిటీ పకడ్బందీగా ప్లాన్ చేసినాం అన్నట్టు ఇక్కడ ఇబ్బంది పెట్టట్లేరులే. సపడేగా వస్తారు, చూస్తారు, పోతారు, కాసేపు ఉంటారు, 11 దాకా ఉంటారు. అంటే ఈ ఏరియాలో కొంచెం డీజిల్ చోరీ అయితే అవుతుంది అన్నమాట. అట్లా అని చెప్పేసి మనకు వచ్చేపోయే బండ్లు కూడా చెప్తా ఉన్నారు. మన డీజిల్ అయితే ఏం చోరీ అయితే కాలేదు, కొంచెం తక్కువ ఉన్నది. మరో 10,000 కొట్టించుకుందామా ఏంది అని అయితే ఆలోచిస్తూ ఉన్నా. ఓ 10,000 కొట్టించుకొని పోదాం, ఎందుకైనా మంచిది. ముందు జియో బంక్ అయితే ఉంది, ఆ జియో బంక్లో ఒక 10,000 డీజిల్ కొట్టించేసుకొని వెళ్ళిపోతాం. అమ్మయ్యా మళ్ళా రోడ్డు ఎక్కినాం రా నాయన. ఏ ఈ పండుకున్నాడు అంటే చిరాకు లేస్తుంది. ఈ అమ్మ 3 రోజులు పన్నాం అసలు. మా మొఖాలు మాకు చూస్తేనే పిచ్చిలేస్తుంది, ఎవరు చూసుకుంటే అట్లుంది పరిస్థితి. కాకపోతే ఇక్కడ మనకు కొంచెం హోటల్స్ అవి ఇవి అయితే మంచిగానే ఉన్నాయి, తిండికి డోకా లేకుండానే అయితే ఉన్నాం. మళ్ళీ నిన్న పోయి కూరగాయలు ఇట్లా తెచ్చుకున్నాం కదా, ఏం ఇబ్బంది అయితే లేదు. సో ఇక్కడ ముందు ఒక జియో బంక్ అయితే ఉంది, ఒక 10,000 డీజిల్ కొట్టి చేసుకొని బయలుదేరదాం, ఎందుకైనా మంచిది. మళ్ళీ అక్కడ Unload అయ్యి మళ్ళా వచ్చినాక డీజిల్ లేకపోతే మళ్ళీ ఇబ్బంది పడాల్సి వస్తుంది.
సో 10,000 ఆల్రెడీ ఫోన్పే అయితే చేసేసిన. నరేష్ అన్నను పట్టుకో అని చెప్పేసి పోయినాడు.
అది స్టక్ అవుతుంది మధ్యలో మధ్యలో.
స్ట్రక్ అవుతుందా అందుకనే పట్టుకో అన్నాడు అన్నట్టు. ఫాస్టే ఉన్నది బంకు. ఇక్కడ వచ్చేసి 88 రూపాయల 28 29 పైసలు అయితే ఉంది లీటర్కు.
మన కాడ 96.
మన దగ్గర 95 96. సో భయం ఉండదు అన్నమాట. ఇక Unload అయ్యి మళ్ళీ వచ్చేస్తుంది. Unload అయినాక ఎట్లా పైసలు వస్తాయి కదా, ఆ పైసలు వచ్చినాక మళ్ళీ ఫుల్ చేసుకొని రావచ్చు అక్కడనే. ఇక్కడ మనకు 10,000కు 113 లీటర్ల 26 అంటే 260 మిల్లీ లీటర్లు అయితే వచ్చిందనమాట. సో ఇక బయలుదేరదాం. హాఫ్ ట్యాంక్ అంటే ఎక్కువనే అయితే అయింది డీజిలు. ఇప్పుడే మనం ఈస్టర్న్ పెరిఫెరల్ ఎక్స్ప్రెస్ హైవే అయితే ఎక్కుతా ఉన్నాం. సో అదన్నమాట ఆ రోడ్డు. ఇంకా వచ్చేసి ఒక 107 కిలోమీటర్స్ అయితే ఉంది అన్లోడింగ్ పాయింట్. ఆఫ్టర్ 10 అయితే లోపలికి అయితే వెళ్ళాలి. అక్కడ మళ్ళీ మనం ఈ ఎక్స్ప్రెస్ హైవే అయితే దిగుతాం కదా దాద్రిలో. ఆ దాద్రిలో దిగినాక ఇంకోటి మనకు టోల్గేట్ అయితే ఉంటుంది అనమాట. సో ఈరోజు వచ్చిన బండ్లు అన్నీ మధ్యాహ్నం సాయంత్రం వచ్చిన బండ్లు అన్నీ సాయంత్రం 6ంటికి అయితే బయటికి వెళ్ళిపోయినాయి అని చెప్పినా కదా. సో ఆ బండ్లు అయితే ఆ టోల్గేట్ దగ్గరనైతే ఉంటాయంట. ఆ టోల్గేట్ దగ్గరికి వెళ్ళి ఆ బండ్లకు కలిసినామంటే ఇక ఆ బండ్లతో పాటు మనం అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోవచ్చు. సో ఢిల్లీ అయితే చేపలు వేసుకురావడం ఇదే ఫస్ట్. నేను ఇంతకుముందు పేపర్ అయితే వేసుకొచ్చిన, పేపర్ వచ్చేసి గజియాబాద్కి అయితే వేసుకొచ్చిన ట్రోనికా సిటీకి. కాకపోతే ఈ చేపల మార్కెట్ అనేది అయితే మనకు లొకేషన్ అయితే మన సుధాకర్ రెడ్డి అన్న రెగ్యులర్ అయితే తిరుగుతాడు విజయవాడ. ఆ అన్న అయితే లొకేషన్ పంపించిండు. అన్న బండి కూడా ఇప్పుడు లోపలనే ఉంది. నాకు తెలిసి ఈరోజు అన్న బండి Unload అయ్యి బయటికి వెళ్తూ ఉంది కావచ్చు మేబీ. నాకంటే ఒక రోజు ముందు అన్న బండి లోడ్ అయ్యి అయితే వెళ్ళిపోయింది. 2 days Unload అయ్యి నాకు తెలిసి ఈరోజు బయటికి వెళ్తుంది అన్న బండి. ఆ అన్న లొకేషన్ అయితే పంపించిండు. ఆ లొకేషన్ పట్టుకొని నిమ్మలంగా వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఇక ఇక్కడ ఎట్లా టోల్గేట్ దగ్గర మన బండ్లు ఉంటాయని అయితే ఆ అన్నే చెప్పిండు. ఆ బండ్లను కలుపుకొని ఆ బండ్ల వెనక పడిపోతే అయిపోతుంది, ఇబ్బంది లేకుండా. సో ఇది eastern peripheral express highway. Tollgate ఎక్కడ ఉంది ఇక్కడ? టోల్గేట్ లేదేంటి? Drive in your lane. So trucks వచ్చేసి ఇటు లాస్ట్కు, బస్సులు మధ్యలో, కార్స్ వచ్చేసి అటు లాస్ట్కి. కార్స్కి అయితే 120 స్పీడ్ అయితే ఇచ్చిండు, ట్రక్కి అయితే 80 స్పీడ్ అయితే ఇచ్చిండు. కాకపోతే మనకి ఇప్పుడు అంత స్పీడ్ అవసరం లేదు. ఒకవేళ మొన్న బిఫోర్ అని చెప్పారు కదా, ఆ బిఫోర్ టైంకి అయితే మనకు 80 స్పీడ్ అయితే మెయింటైన్ చేయాల్సిన అవసరం అయితే ఉండేది. కాకపోతే ఇప్పుడు మనకు అంత అవసరం లేదు, నిమ్మలంగా వెళ్ళిపోయినా వెళ్ళిపోతాం.
టోల్ ప్లాజా ముందుందంట, 2 kilometers ahead. మరి మన చేపల బండ్లు ఈ టోల్ గేట్ కాడ ఉంటాయా, మరి లేకపోతే అక్కడ దిగినాక ఆ టోల్ గేట్ కాడ ఉంటాయా ఒకసారి చూద్దాం. ఇక్కడ అయితే ఏం అవపడతలేవు. అటు సైడ్ కూడా మన బండ్లు ఏం లేవు. నాకు తెలిసి అక్కడ దాద్రి దగ్గర కింది దిగినాకనే ఉంటాయి అనుకుంటా మేబీ. అసలు అయితే 3 రోజుల కింద పోయేది అన్లోడింగ్ పాయింట్కి బండి. మొత్తానికి 3 రోజులు నిద్రావస్థలో తీసుకుపోయి ఇవాళ పిలిచిర్రు మళ్ళీ బయటికి. Thank you. అదే ఎల్ఈడీలు మళ్ళీ కెమెరాకు ఫోకస్ అయితే కొడుతుంది కదా, అట్లా అని చెప్పి ఎల్ఈడీలు అయితే ఆఫ్ చేస్తాను అన్నమాట ఎప్పుడైనా టోల్ గేట్ దగ్గర. లారీలో అటు లాస్ట్ నుండి పోమని ఆడ బోర్డు పెడతారు, ఇక్కడనో పని చేస్తూ ఉంటారు. సిమెంట్ రోడ్డే మొత్తం ఇదైతే, మొత్తం పలుగుతూ ఉంటుంది కదా, ఆ పలిగిన కారణాల ఫేకి పెట్టి అతుకు పెడతా ఉంటారు అన్నట్టు. ఎక్స్ప్రెస్ హైవేలే మనోడు రాంగ్ రూట్ వస్తాడు. వా అన్న వా, మామూలు కాదు అసలు, మామూలు విషయం కాదు ఇది. టైం వచ్చేసి 9:30 అయితే అవుతా ఉంది. మన చేపల బండ్లు అన్నీ ఇక్కడనైతే ఆగినాయి అన్నమాట. ఒక 5-6 ఉన్నాయి బండ్లు మొత్తం. ఓ రామచంద్ర, నీళ్ళు ఎట్టగడతారు, నల్లబోసినట్టు పోతుంది మాది. ఓ బ్యాక్ సైడ్ అటు మొత్తం మన ఆంధ్ర బండ్లే ఉన్నాయి. 1 2 3 4 5, 5 బండ్లు. ఈరోజు పొద్దుగాల మేము ఆగిన పార్కింగ్ దగ్గరనే ఆగిర్రు వీళ్ళు కూడా. కాబట్టి సాయంత్రం 5ంటికి బయలుదేరి అయితే ఇక్కడికి వచ్చేసిర్రు. ఇక వీళ్ళతో కలిసి నిమ్మలంగా మనం అయితే అన్లోడింగ్ పాయింట్కి అయితే వెళ్ళిపోవచ్చు, ఇబ్బంది ఏం లేదు ఇక. సో 9:30 కదా, 10, 11 వరకు బయలుదేరుతారు కావచ్చు, 10, 10:30, 11 అట్లా. మనం ఆ లోపు ఇంత అన్నం తినేసి రెడీగా ఉంటే సెట్ అయిపోద్ది.
అన్నా బువ్వ తిందాం పట్టిగా. టైర్లు కొడతావా? కొట్టు. బువ్వ తింటే అయిపోతుంది. ఈ టైంకు నో ఎంట్రీ కదా, అందుకనే మొత్తం అన్ని బండ్లు అయితే వచ్చి ఇక్కడ ఆపుకుంటా ఉన్నారు రోడ్డు పక్కకి. మంచి లైన్లో ఆపిర్రా మొత్తం బండ్లు. ఈ వైట్ లైన్కు అవతల సైడ్ ఎవరికి ఇబ్బంది లేకుండా. మన చేపల బండ్లు అయితే బయలుదేరినాయి. 2 బండ్లు అయితే పోతా ఉన్నాయి. ఇక వాటి వెనకబడి పోతా ఉన్నా నేను కూడా. ఇక్కడ దాద్రి దగ్గర ఎగ్జిట్ అయితే తీసుకోవాలి. 5B. మొత్తం 6 బండ్లు 7 బండ్లు ఉన్నాయి మొత్తం. ఇక అందరం కలిసి నిమ్మలంగా వెళ్ళిపోతాం. ఇప్పుడు మనం పెరిఫెరల్ ఎక్స్ప్రెస్ హైవే మీద ఆగినాం కదా, సో అక్కడ నుండి మనకు ఒక 34-35 కిలోమీటర్లు అయితే వస్తుంది అన్నమాట మన మార్కెట్. నాకెట్లా తెలుసు అనుకుంటారా, మ్యాప్లో చూసిన. ఇక మ్యాప్ ఎందుకు పెట్టినా అంటే ఎన్ని కిలోమీటర్లు ఉంది ఏం కథ చూద్దాం అని అయితే పెట్టినా. సో ఈ బండి అయితే అక్కడికే వెళ్తుంది, మన ముంగట ఉన్న బండి చేపల బండి. సో దాని వెనకబడి నిమ్మలంగా వెళ్ళిపోవచ్చు. అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. టైం వచ్చేసి 12 అయితే అవుతా ఉంది. ఫిష్ మార్కెట్ ఇటు లెఫ్ట్ తిరిగి కొంచెం ముందరికి వచ్చి యూటర్న్ చేసుకుని అయితే పోవాలన్నమాట. అక్కడ కట్టింగ్ ఉండే కానీ క్లోజ్ చేసిర్రు దాన్ని. So fish market, Ghazipur fish market ఇది. ఇది మొత్తం డంపింగ్ యార్డు, గుట్టలు గుట్టలు పోసి ఉన్నది. గబ్బు వాసన వస్తుంది రా నాయన. ఏం డంపింగ్ యార్డు, ఏం fish market.
ఉత్సాహనోడు వెనక.
So fish market entrance gate ఇది.
అమ్మో, గేటు చూస్తేనే గుండె దడ పట్టుకుంటుంది బాబు.
మరి ఇంట్లోకి ఇప్పుడు ఎంటర్ అవుతానం, మరి ఎన్ని రోజులకు వచ్చుడు అవుతుందా ఏం కథ.
రైట్. రైట్.
డంపింగ్ యార్డ్, గబ్బు వాసన డంపింగ్ యార్డ్. ఎడబెట్టుకొని పట్ట ఏమో ఇక్కడ మన షాప్ ఏడుంది 196 ఏమో. ఇక్కడ ముందు పెట్టుకొని పట్టాయి తిప్పుకో అన్నాడు. పట్టా తిప్పుకున్నాక 1 గంటకు అన్లోడింగ్ పెట్టమని చెప్పేసి అయితే అన్నాడు. చూడండి ఇక్కడ మొత్తం మన ఆంధ్ర బండ్లే ఉన్నాయి. సగం సగం అన్లోడ్ అయిన బండ్లు అయితే ఉన్నాయి ఇక్కడ. సో మొత్తం బండ్లు మన బండ్లు అయితే అన్లోడ్ అయితే అవుతా ఉన్నాయి. ఇక్కడ ఇప్పుడే చాట్ అయితే ఉంటుంది కదా, ఆ చాట్ అయితే షాప్లో ఇవ్వడానికి అయితే వచ్చి చాట్ ఇచ్చి అయితే వెళ్తా ఉన్నా. అక్కడ బండి అయితే తాళ్ళు ఇట్లా తప్పించేసిన, ఒక 9 నెట్ల వరకు అయితే తప్పి అని చెప్పేసి అన్నాడు. సో ఈ బండి లెక్క అదే పని చేసినాం అన్నమాట. పట్టా అయితే ఇప్పేసినాం. వాళ్ళు లోపల అన్లోడ్ చేసుకునే వాళ్ళు కూడా వచ్చేసి పైన ఊక మొత్తం క్లియర్ అయితే చేసేసిర్రు. సో అన్లోడింగ్ పాయింట్కి అయితే రమ్మన్నారు అన్నమాట. వెళ్తా ఉన్నాము. 196 shop number. మన బండి అన్లోడ్ పాయింట్లోనైతే అయితే పెట్టేసాము. ఇప్పుడే ఇక అక్కడ పార్కింగ్లో ఉన్నాయి కదా బండ్లు, ఆ బండ్లన్నీ నిమ్మలంగా పట్టాలు అయితే ఇప్పేసుకొని అయితే వస్తూ ఉన్నారు. సో అన్లోడ్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు, పాయింట్లోనైతే ఉంది. మొత్తం 9 నెట్లు అయితే ఇప్పమని అయితే చెప్పారు. ఇక్కడ మొత్తం ఇక అన్ని బండ్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే వస్తూ ఉన్నాయి. మరి ఎన్ని నెట్లు అన్లోడ్ అవుతుంది అనేది అయితే చూడాలి ఇప్పుడు. దాన్ని చూస్తే ఏమనిపిస్తుంది నాకైతే అది
గొడ్లు బొక్కలు ఉన్నట్టున్నాయి అవి అంతా.
పెద్ద బరిబద్ద బొక్కలు ఉన్నట్టు అనిపించింది. కాకపోతే కొంచెం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే తెలిసింది ఏంటంటే అది మన వాలుగలు ఉంటాయిగా, వాలుగ చేపలు, ఆ వాలుగ చేప బోన్లెస్ అన్నమాట. మొత్తం స్కిన్ లోపల ముళ్ళులు గిట్లా ఏం లేకుండా చేసి ముక్కలు చేసారు అన్నమాట. అండ్ ఇక్కడ మన షాపు, మన ముందు షాపులనే మొత్తం చికెన్ మటన్ మార్కెట్ మొత్తం రెస్టారెంట్లకు వాటి వీటికి ఇట్లా ఇక్కడ నుండే సరఫరా అయితే అవుతా ఉంది. సో ఇక్కడనే మొత్తం హోల్సేల్ అన్నమాట, చికెన్ మటన్ ఫిష్ అన్నీ. సో ఫిష్ మొత్తం క్లీన్ చేసిన బాపతి ఈ విధంగా డంపింగ్ అయితే పోతా ఉన్నాయి. బోన్లెస్ లోపల మటన్ సెంటర్, మటన్ కట్ చేస్తూ ఉండు. కాకపోతే ఇవాళ వద్దన్నాడు నరేష్ అన్న, రేపు తీసుకుందాం అన్నాడు మరి. సో రేపు మరి ఇవాళ నైట్ అన్లోడ్ అయితే కిరాయి వచ్చేసరికి మళ్ళీ రేపు అవుతుంది ఎట్లా, రేపు మధ్యాహ్నం. రేపు పొద్దుగాల మటన్ తీసుకొని రేపు వండేసుకుందాం. ఈరోజు అసలు ఏమేం జరుగుతుంది ఏం కథ అనేది అయితే చూద్దాం మరి. ఇక మొత్తానికి అదన్నమాట ముచ్చట. నైట్ అన్లోడ్ చేసేసుకొని ఎంత 5 నెట్లు అయితే దించిర్రు. 5 నెట్లు అన్లోడ్ చేసుకొని ఇటు వచ్చి డంపింగ్ యార్డ్ పక్కన అయితే పెట్టుకున్నాం బండి. డంపింగ్ యార్డ్ ఇంకా అంత స్మెల్ అయితే ఏం స్టార్ట్ కాలేదు. మరి గాలి ఆ దిశలో పోతుంది కాబట్టి మనకి ఈ దిశలో వాసన అయితే రావట్లేదు. కాసేపు అయినాక ఇక మార్కెట్ క్లియర్ అయినాక ఇక మార్కెట్ కూడా మొత్తం ఎట్లుందో కూడా చూద్దాం. అది వచ్చేసి నెక్స్ట్ వీడియోలోనే అయితే చూద్దాం. సో వీడియో ఇప్పటివరకు చూసారంటే వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటేనే మనం చేసే ఇలాంటి కంటెంట్ అయితే మీరు మిస్ అవ్వకుండా అయితే చూడవచ్చు.
Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.
జై డ్రైవర్.